బెండకాయ పచ్చడి చేసుకుందామండి. రోటి పచ్చడి అయినా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. ఈ బెండకాయలు కడిగి శుభ్రంగా ఇది తుడిసి నీడలో ఆరబెట్టానండి కోసి. ఈ కొంచెం ముదరగా ఉంటేనే బాగుంటాయి. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, బెల్లం, ఉల్లిపాయ, చింతపండు, ఉప్పు. ఇప్పుడండి మూకుడు పెట్టి మూకుడులో కొంత నూనె వేసుకుందామండి. కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, అన్నీ వేగాలి కాబట్టి. నూనె కాగాకండి కొంచెం జీలకర్ర వేసుకొని జీలకర్ర ఆయిల్లో నూనెలో జీలకర్ర వేసి కొంచెం వేగేటప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఇవి కొంచెం బాగా ఎర్రగా వేగాలండి. ఇది కొంచెము ఒక 2 నిమిషాలు పడుతుంది. ఇవి కొంచెం వేగాలండి, ఒక 2 నిమిషాల పాటు, 2 నిమిషాలు వేగాలి. ఈలోగా నేను 3 పొడుపు కథలు వేస్తానండి, మీరు చెప్పండి దానికి. ఒకటండి, అక్క ఇంటికి చెల్లి పోతుంది కానీ చెల్లి ఇంటికి అక్క రాదు, ఏంటది చెప్పుకోండి చూద్దాం. నెక్స్ట్ రెండవది, అంగుళం ఆకు అడుగున్నర కాయ, ఏంటది చెప్పుకోండి చూద్దాం. నెక్స్ట్ 3, అందరికీ కొడుకే అందరికీ కూతురే, ఎవరు వీరు చెప్పుకోండి చూద్దాం. దీనికి ఆన్సర్స్ మీరు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో నేను కామెంట్లో ఆన్సర్స్ పెడతాను. ఒక 2 నిమిషాలు వేగాలండి ఇది. ఇది కొంచెం సగం వేగాక బెండకాయ ముక్కలు కూడా వేసి ఇది బాగా వేగాలండి. బెండకాయ ముక్కలు బాగా వేగాలి. ఒక 3-4 నిమిషాలు పడుతుందండి ఇది వేగటానికి.
ఇప్పుడు బెండకాయ ముక్కలు అన్నీ వేగిపోయినాయండి. ఇవి వేగాక, కొంచెం వేగాక కరివేపాకు, కొత్తిమీర ఈ కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. కరివేపాకు, కొత్తిమీర వేసి కొంచెం వేపుకోవాలి. ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అంతే, వేగిపోయినాయి. ఇవి చల్లారాక మిక్సీ కొట్టుకోవచ్చు, లేకపోతే రోటి పచ్చడి రోట్లో అయినా మనం కుమ్ముకోవచ్చు. బెండకాయ వేపింది చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకుందాము. ఇందులో చింతపండు, కొంచెం నీళ్ళు వేసుకుందాం. బెల్లం, ఉప్పు, సరిపడా ఉప్పు. దీన్ని కచ్చాపచ్చా మిక్సీ కొట్టుకోవాలండి, మెత్తగా కొట్టుకోకూడదు. మిక్సీ కొట్టామండి, మెత్తగా కాకుండా పలుకులుగా కొట్టుకోవాలి. ఇది తాలింపు అండి, ఇందులో వేసి తాలింపు పెట్టుకుందాం. బెండకాయ పచ్చడి రెడీ.